హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ చాలా టేస్టీగా ఉండే వంకాయ కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక ఇరవై పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మూడు టమాటాలను కూడా శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మూడు పెద్ద వంకాయలను కూడా తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కట్ట కొత్తిమీరను కూడా తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తయారీ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులోకి అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోకి ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కావాలనుకుంటే మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక నాలుగు పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయండి. ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ పది నిమిషాలు వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత వంకాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గోలికాయ అంత సైజు చింతపండుని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆపుకొని దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం శనగపప్పు, అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసి అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ వంకాయ కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కూడా వేసుకొని తింటే అండి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.